క్రీస్తునామమున మీకందరికీ శుభములు. సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాము. అద్భుత దేవుడు, ఆశ్చర్యకరుడు, అన్ని నామముల కంటే హెచ్చైన నామం కలిగిన దేవుడు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక. నేను ప్రకటిస్తున్న దేవుడు ఆయన మానవుని ప్రేమించిన దేవుడుగా ఉంటున్నాడు. మానవుడు అడుగు వాటినిచ్చే దేవుడుగా ఉంటున్నాడు. మానవుని శ్రమలో మానవుని వెంట ఉండే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ధైర్యం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఏదైనా మరి ఒక టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. శ్రమ. ఓ ఈ మాట చెప్తేనే ఏంటంటే అప్పుడే శ్రమ గురించి, ఇప్పటికే శ్రమలు ఎక్కువైపోయినాయి మాకు అంటారేమో. శ్రమ కలిగినప్పుడు ధైర్యం కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంటా ఉన్నది. ఈ యొక్క యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనములో లో పరిశుద్ధుడైన దేవుడు పలికిన మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మీకు లోకములో శ్రమ కలుగును. కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిదిలో కీర్తనకారుడు అంటాడు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుంచి యెహోవా వానిని తప్పించును అన్న మాట ఉంటుంది. బైబిల్ ఇంకొక మాట, ఈ నీతి నీతిమంతుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వాని శ్రమలన్నిటి నుంచి వాణ్ణి విడిపించును అన్న మాట మనకు కనిపి చాలా వచనాలు ఉంటా ఉన్నాయి. శ్రమ కలిగినప్పుడు చాలాసార్లు నిరుత్సాహపడిపోతూ ఉంటాం. నాకేనా, ఎందుకు నాకు ఈ శ్రమలన్నీ, ఎందుకు ఈ అనారోగ్యం నాకే వచ్చింది, ఎందుకు నా వివాహమైన తర్వాత ఈ పరిస్థితులు నాకే ఎందుకు వచ్చాయి, నేను ప్రభులో ఇంత స్థిరంగా ఉంటే నాకే ఎందుకు శ్రమలు, నాకే ఎందుకు శ్రమలు అని చాలామంది ఆ శ్రమలు కలిగినప్పుడు ఆ ఆ భయభీతులే కావచ్చు, బాధనే కావచ్చు, దాని నుంచి దేవుడు నాకెందుకు తీసుకొని వచ్చాడు ఈ శ్రమలని దేవునికి దూరంగా వెళ్ళిపోయేవారుగా ఉన్న అనేక మంది ఉన్నారు, అనేక మంది ఉంటున్నారన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. బైబిల్లో చక్కగా ఒక భక్తుని గురించి రాయబడింది. యోబు భక్తుడని ఉంటా ఉన్నాడు. అతడు యథార్థవంతుడుగా, మంచి ధ ధనికుడు కూడా, ఆయన మంచి ధనికుడు. అదే సమయంలో ఆయన గురించి రాయబడిన మాట అతడు తన జీవితంలో దేవుని ప్రేమించిన వ్యక్తిగా యథార్థవంతుడిగా జీవించాడు. యథార్థంగా నీవు జీవిస్తూ ఉంటే సాతానుకి ఇష్టం లేదు. వాడు లోక సంబంధి, వాడు పరమందు దేవుని దగ్గర ఉన్నవాడు, అక్కడ మంచి స్వరంతో ప్రభువుని స్తుతిస్తున్నవాడు. వాడు అలా చేస్తున్నప్పుడు ప్రభు వాడిని ఎంతగానో పైకి హెచ్చించాడు. కానీ వాడు ఏం చేశాడు, ఆ సాతాను ఏం చేశాడంటే వాడు ఆ సింహాసనం మీద చూశాడు. సింహాసనం మీద ఆసీనుడైన దేవుని యెషయా భక్తుడు చూశాడు. సింహాసనం మీద ఆసీనుడైన ప్రభుని వీడు కూడా చూశాడు. కానీ యెషయా ప్రభువుని చూచి ప్రభువును అందు ప్రభునందు ఆనందించాడు. సాతాను చూసి వాడు ఓర్చలేక ఆ సింహాసనం మీద వాడు వెళ్ళాలనుకున్నాడు, పడద్రోయబడ్డాడు. కాబట్టి ఆ సాతాను ఎప్పుడు చూసినా మనము యథార్థవంతులుగా జీవిస్తూ ఉంటే మనకేదైనా శ్రమ కలగజేసే వాడు అదే చేశాడు యోబు జీవితంలో. యథార్థవంతుడిగా ఉంటే ప్రభువే అన్నాడు, ఇదిగో నా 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 కుమార్ నా ఇదిగో నా భక్తుని నువ్వు చూసావా, నా కుమార్ని చూసావా, యోబు చూడు ఎలా ఉన్నాడు, నువ్వు అన్ని ఇచ్చావు ఆయనకు, అందుకే ఎలా ఉన్నాడు, అవన్నీ తీసేయి అన్నాడు. ప్రభు అన్నాడు, నీవు అతని దగ్గర నుంచి అవన్నీ తీసివేయి, కానీ నీవు అతని ప్రాణాన్ని ముట్టకూడదని చెప్పాడు. వాడు చాలా ప్రయత్నాలు చేశాడు, ఆయనకు ఉండేదంతా తొలగించేశాడు. అనుకున్నాడు యోబు దేవుణ్ణి విడిచిపెడతాడని, కానీ యోబు విడిచిపెట్టలేదండి. దేవుడు ఆ దేవు యోబు దేవుని హత్తుకొనే ఉన్నాడు, ఏమీ లేకపోయినా. ఆఖరికి తన దగ్గర ఉండేది ఆ యొక్క ఆ గీక్కోవడానికి అది ఉంటా ఉన్నది బూదలు బూడిదలో కూర్చున్నా, కానీ యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవాకు మహిమ కలుగునుగాక అని అతడు పలికిన మాటలు యోబు గ్రంథంలో. ఏమాత్రం దేవుణ్ణి దూష. ప్రియ ప్రేక్షకులు, ఒకవేళ నీకు శ్రమ కలిగినందుకు, ఎటువంటి శ్రమనో నాకు తెలియదు, ఉద్యోగ సంబంధమైన శ్రమన, ఆహార సంబంధమైన శ్రమన, మానసిక మానసిక సంబంధమైన శ్రమన, లేదా అనారోగ్యమైన శ్రమన, ఏ శ్రమ నీకుందో లేదో నాకు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, ధైర్యము వహించుము అంటా ఉంది. ఎలా వహిస్తామండి ఈ పరిస్థితి? ఆ తల్లి అంటా ఉంది, ఆ తల్లి అంటా ఉంది, కుమార్తె ఆ హాస్పిటల్లో ఐసీయూలో ఉంటే అంటుంది, ప్రార్థన చేయండి, మా దే మన దేవుడు స్వస్థపరుస్తాడు. ఎటువంటి మంచి విశ్వాసం అండి. శ్రమ కలుగుతుంది, ధైర్యం కూడా అక్కడ కలుగుతున్నట్లు మనము వాక్యంలో చూస్తున్న పరిశుద్ధుడైన దేవుడు అంటున్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము. ప్రేక్షకులు, ఒకవేళ ధైర్యం వీడావేమో, ఈ దేవుడు అనేవాడు ఉంటే ఎందుకు ఈ శ్రమలు నాకు వస్తాయని నీవు అనుకుంటున్నావేమో, కానీ ప్రభు అంటున్నాడు, నేను నీకు ధైర్యం ఇస్తాను అని చెప్తా ఉంటా ఉన్నాడు. ఆనాడు ఒకటి ఆనాడు పాత నిబంధనలో చూసే దానియేలు అనే గొప్ప భక్తుడు ఈ లోకంలో జీవించాడు. చెరగా కొనిపోబడ్డాడు. నెబుకద్నెజరు బబులోను రాజు ద్వారా కొనిపోబడ్డాడు.
ఆ తరువాత అతని వెంట స్నేహితులు కూడా ఉండినారు. రాజు ఒక ప్రతిమను చేయించాడు. అందరూ దానికే మ్రొక్కాలి, లేకపోతే మీరు అగ్నిగుండంలో పడవేయబడతారు అని. ఒక ప్రకారమో శ్రమ, ఆ బ్రొక్కకుంటే అగ్నిగుండంలో ఏం చెయ్యాలి? షడ్రక్ మెషేక్ అబేద్నెగోలు అన్నారు, మేమైతే ఆ నిర్జీవమైన దానికి మేము సేవించడం, మేము మేము సేవించే దేవుడు సజీవుడైన దేవుడు అని వారు పలికారు. రాజుకు క్రోపం వచ్చింది, క్రోధం వచ్చింది. ఏం చేశాడు? ఆయన చేసినదల్లా ఆ అగ్నిగుండాన్ని ఏడంతలు వేడి చేయించేశాడు. తర్వాత ధైర్యవంతులైన వారిని పిలిపించాడు. వేయండి అగ్నిగుండంలో అన్నారు. అగ్నిగుండంలో వేసిన వారు అక్కడనే వాళ్ళు కాలిపోయారు. వీళ్ళు కూడా కాలిపోతారు అనుకున్నాడు రాజు. కానీ జరిగిన సంఘటన, వారు కట్టివేసి పడవేస్తే కట్లు ఏమీ లేవు, అగ్నిగుండంలో ఒక తోటలో తిరిగినట్లు వారు. రాజుకు ఆశ్చర్యమైపోయింది. ఇంకా ఆశ్చర్యం ఏంటిదంటే, మనం కట్టి లోపల పడేసాం, ఏడంతలు అగ్నిగుండాన్ని చేశాం, వీరు లోపల తిరుగుతూ ఉన్నారు. అంతేకాకుండా మరి ఒక వ్యక్తి వీరి వెంట తిరుగుతూ ఉన్నాడు. అతని ముఖము దేవదూత ముఖం వల్ల ఆశ్చర్యపడిపోయినాడు రాజు. అగ్నిగుండాన్ని నిలబెట్టేసేసాడు. వెళ్ళాడు దగ్గరికి, మీ దేవుడు మిమ్మల్ని బ్రతికిచ్చాడా? బయటికి తీసుకొని వచ్చాడు. వీరి దేవుడు గొప్ప దేవుడు. ప్రియ ప్రేక్షకులు, నేను మతం గురించి మాట్లాడటం లేదు, కేవలం మార్గం గురించి మాట్లాడతాను. శ్రమ కలిగిన ఎవరికైనా, యాకోబు భక్తుడు అంటాడు, ఎవరికైనా శ్రమ కలిగిందా వాడు ప్రార్థన చెయ్యాలి అని వాక్యం సెలవిస్తుంది. నాకు కూడా వస్తాయి, నా కుటుంబానికి శ్రమలు వస్తాయి, అనేక సార్లు కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, ఆర్థిక సమస్యలు వచ్చాయి, అనారోగ్య పరిస్థితులు వచ్చాయి. రెండు వేల పదవ సంవత్సరంలో ఉదయం నేను వాక్యపరిచర్య చేయాలి సంఘానికి వెళ్ళి, సాయంకాలం రమాబాయి ఆశ్రమానికి ట్రైన్లో పదిన్నరకు వెళ్ళాలి. ఉదయం రెండు గంటలకు ఏదో ఒకలాంటి పరిస్థితి అనిపిస్తూ ఉంది. వెళ్ళిపోయి హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి వెళ్తే హాస్పిటల్ తీసుకెళ్లారు. ఇదిగో మీ గుండెలో మూడు బ్లాక్స్ ఉన్నాయి, ఎలా బతుకుతున్నారు మీరు? నా ప్రభు నా శ్రమలో నా ప్రభు నాకు తోడై ఉండినాడు. ఇప్పటికి పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఏ శ్రమ ఏ సమస్య లేదు, చక్కగా సేవలో ముందుకు వెళ్ళగలరు. ప్రియ ప్రేక్షకులు, వస్తాయి శ్రమలు వస్తాయి, ఆర్థిక సంబంధమైన శ్రమలు రావచ్చు, మానసిక సంబంధమైన శ్రమలు రావచ్చు, కుటుంబంలో శ్రమలు రావచ్చు, ఉద్యోగం అనే సమస్య రావచ్చు, వివాహం అనే సమస్య రావచ్చు, గర్భఫలం అనే సమస్య రావచ్చు. వీటన్నిటి నుంచి ప్రభు అంటా ఉన్నాడు, మీరు ధైర్యము తెచ్చుకొనుడి, నేను వీటి నుంచి మిమ్మల్ని విడిపిస్తానని ప్రభు పలికిన మాటలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. ఏం చేయాలి శ్రమ వచ్చినప్పుడు? ఆనాడు వారు అదే యేసు ప్రభుదే యేసు ప్రభు ఆ శిష్యులతో చెప్పారు, మీరు కనిపెట్టుకొని ఉండాలి, మీరు కనిపెట్టుకుంటే నేను ఏదైనా చేయగలుగుతా. ఆనాడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగాయి. పేతురు యోహానులట మనం ఒకవేళ వాక్యంలో మనము చూస్తూ ఉంటే వారు ప్రార్థనా స్థలానికి వెళ్తూ ఉన్నారు. ప్రార్థనా స్థలానికి వెళ్తూ ఉంటే జరిగిన సంఘటన మనం చూస్తూ ఉన్నాం. వేల సంవత్సరాల క్రితం అక్కడ ఒకడు పుట్టుకతోనే వాడు కుంటివాడట. ఎప్పుడు కానీ నడిచిన పరిస్థితే లేదు. వాడు ఏమి పని చేయటం లేదని కొందరు ఏం చేస్తూ ఉన్నారంటే దేవాలయం దగ్గరికి వెళ్ళి దేవాలయం బయట వాడిని కూర్చోబెడతా ఉంటున్నారు. వాడు వెళ్ళేవారు వారు వారికి కొంచెం ఏదో వాడు వాడు కుంటివాడు కదా అని వానికి ద్రవ్యం ఇస్తూ ఉన్నాడు. ఆనాడు పేతురు యోహాన్లు పెడతా ఉంటే వాడు కూడా వారిని చూస్తూ ఉన్నాడు, వీరేమైనా ఇస్తారేమో. వారు పేతురు యోహాన్లు వాని వైపు తేరి చూచి వాడుతూ అంటా ఉన్నాడు, మా దగ్గర ఏమీ లేదు, వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ ఒకటైతే నేను నీకు చేయగలుగుతాను. నువ్వెప్పుడూ నడవలేదు, నువ్వెప్పుడూ గంతులు వేయలేదు, నీవు ఇప్పుడు గంతులు వేయాలి, నువ్వు గంతులు వేస్తావు, దేవుని ఆలయంలోనికి వస్తావని. ఆ దినం ఏం చేశారంటే పేతురు ఆయన వాడు చేయి పట్టుకున్నాడు, లేవమని చెప్తే వాడు దిగ్గున లేచాడు, నరాలు అన్నీ సడలిపోయాయి, వాడు పరుగులు తీస్తున్నాడు, గంతులు వేస్తూ ఉన్నాడు దేవాలయంలోనికి. అందరూ ఆశ్చర్యపడిపోతా ఉన్నాడు. అప్పుడు పేతురు అంటా ఉన్నాడు, శ్రమలో ధైర్యం తెచ్చుకొనుడి. ఆనాడు ఆ కార్యాన్ని చూసి దాదాపు నా ఐదు వేల మంది ప్రభునందు విశ్వాసం ఉంచినట్టు వాక్యంలో మనం వచ్చు. ప్రియ ప్రేక్షకులు, ఏ పరిస్థితులలో నీవు ఉంటున్నావో నాకు తెలియదు, ఏ శ్రమ నీకు ఉంటుందో నాకు తెలియదు. యోబుకు శ్రమ కలిగినప్పుడు యోబు విశ్వాసాన్ని విడిచిపెట్టలేదండి. యోసేపుకు శ్రమ కలిగింది, తప్పు చేయలేదు, కానీ చెరసాల్లో పెట్టారు. కానీ అక్కడి నుంచి ప్రభు బయటికి తీసుకొని వచ్చి ఒక ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రిగా శ్రమ వచ్చింది. శ్రమలో ప్రభువునందు నిరీక్షణ ఇచ్చాడు, విజయవంతుడైనట్లు వాక్యములో మనము చూస్తూ ఉంటా ఉన్నాం. అనేక మంది జీవితాలు పరిశుద్ధ లేఖనాల్లో లిఖితము చేయబడ్డాయి. వారందరూ శ్రమలో ప్రభు వైపు చూచిన వారుగా ఉంటున్నారు. యాకోబు భక్తుడు అంటాడు. చూడండి, యాకోబు పత్రికలో ఆ మాట మనకు కనిపిస్తూ ఉంటా ఉంది. యాకోబు పత్రికలో ఎవరికైనా శ్రమ కలిగేనా అన్న మాట మనకు కనిపిస్తూ ఉంది. వానికి మేలు కలిగితే వాడు సంతోషించాలంట, శ్రమ కలిగితే వాడు ప్రార్థన చేయాలంట. ఎవరైనా రోగి అయి ఉంటే వాడు సంఘ పెద్దలను పిలిపించి వారు నూనె రాసి ప్రార్థన చేస్తే వానికి స్వస్థత. శ్రమలో ప్రభు నీకు సహాయం చేస్తాడు. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఆరోహణం కాకముందు ఆయన శిష్యుల దగ్గరికి వెళ్ళాడు. విడిచిపెట్టి పారిపోయిన శిష్యుల దగ్గరికే వెళ్ళిపోయాడు. వెళ్ళి వారికి సమాధానము అని చెప్పాడు. ఇదిగో నేను వెళ్తున్నాను, కానీ పరిశుద్ధాత్మ శక్తి మీకు ఇస్తా ఉన్నాను, మీరు రోగుల కొరకు ప్రార్థన చేస్తే వారు స్వస్థత నొందుతారు. ఇదిగో మిమ్మల్ని పాములు ఏవి విష పురుగులు మిమ్మల్ని ఏవి కూడా ఏవి చెయ్యవు అని వారికి ధైర్యం ఇచ్చాడు. వారు శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేశారు. అద్భుత క్రియలు ప్రభు వారి ద్వారా జరిగించినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. ఆయన శిష్యులకు, ఆఖరికి యేసు ప్రభు శిష్యులు సువార్త ప్రకటిస్తూ ఉంటే, శుభవార్త ప్రకటిస్తూ ఉంటే, మంచి మార్గాన్ని ప్రకటిస్తూ ఉంటే, దేవుని దగ్గరికి ఎలా వెళ్ళ ఎలా వెళ్ళాలనో అవి విషయాలు చెప్తా ఉంటే, ఆ యొక్క యేసు ప్రభు శిష్యులను పేతుర్నే కావచ్చు, యోహాన్నే కావచ్చు, లేదా మా ఆంద్రయ్యనే కావచ్చు, మిగతా శిష్యులను వారు పట్టుకొని వివిధ రకములుగా వారిని హింసించారు, వివిధ రకములుగా వారిని శ్రమ పెట్టారు, వివిధ రకములుగా వారిని కొంతమందిని సిలువ కూడా పేతురునైతే తలక్రిందులుగా ఆయనను సిలువ వేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. యోహాన్నైతే మలమల మానే నూనెలో వేసి పైకి తీసినట్లు మనము చూస్తూ ఉన్నాం. శ్రమలు వచ్చాయి వారికి. శ్రమలు వస్తే కూడా వారు ప్రభు కొరకు హతసాక్షులు అయ్యారు. వారు పరమందుంటున్న దేవుని దగ్గర, ఆ యొక్క పరలోకము అనే పట్టణములో, ఆనంద నగరములో, అక్కడ వారి ఆత్మలు దేవుని దగ్గర ఉంటా ఉన్నాయి. అంతేకాదండి, వారి ఆత్మలు దేవుని దగ్గర ఒక దా ఒక దినము ఈ ఆరోహణమే వెళ్ళిన దేవుడు, ఆశ్చర్యంగా ఉన్నాయి మాటలని చెప్తా ఉంటే, వారు శ్రమ పొంది ఇక్కడ నుంచి వెళ్ళారు. ఆరు ఆత్మలు దేవుని దగ్గర ఉన్నాయి. ఒక దినమంటే దేవుడు ఆ పరము నుంచి ఆయన మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు సమాధులు తెరవబడితే చనిపోయిన వారు లేస్తారంట. ఆ యొక్క ఆత్మలను దేవుడు తన వెంట, ఆయన దగ్గర ఉన్న ఆత్మలను వెంట పెట్టుకొని వస్తారంట. అందరూ కలుస్తారట. ఆ యొక్క మట్టి శరీరాలు మహిమ శరీరాలను ధరించుకుంటాయి. ఎందరికైతే శ్రమలు కలిగినాయో ఆ శ్రమలు, బాధలు, వేదనలు, దుఃఖం అన్నీ ఏవి కూడా ఆ దేవుడు పరలోకంలో ఉంటున్న దేవుని దగ్గర ఏవి కూడా ఉండవంట. అక్కడ ఎల్లప్పుడూ సంతోషము, సమాధానము, ఆనందము, తృప్తి ఉంటుందంట. ఆ దేవుని ఎల్లప్పుడూ ఆయన స్తుతించడం, ఘనపరచడమే జరుగుతుందని వాక్యం సెలవిస్తాం. శ్రమ కలిగిందా? బాధపడుతున్నావా? దుఃఖిస్తున్నావా? ఎంత కాలము ఈ శ్రమలు, యోబుకి ఎంత కాలం వచ్చాయో తెలియదండోయ్, కానీ నమ్మకంగా ఉన్నందుకు రెండంతల ఆశీర్వాదము అతడు పొందినట్టు మనము చూ బైబిల్లో ఇంకో సంఘటన ఉంటా ఉంది. వాడు ధన్య ఒక ధనికుడు ఉన్నాడు, దరిద్రుడైన లాజరు కూడా ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉంది. ధనికుడు బడి వయసే ముక్కలు వాడు తింటా ఉన్నారు, ఇద్దరూ చనిపోయారు. లాజర్ అయితే పరలోకంలో అబ్రాము రొమ్మున ఆనుకున్నాడని వాక్యం సెలవిస్తుంది. ఈ ధనికుడైతే ఆనందించాడు, తిన్నాడు, తాగాడు, ఆనందించాడు. చనిపోయిన తర్వాత వాడు నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళాడు. అక్కడి నుంచి అంటాడు, అబ్రాము దేవా, అబ్రాము తండ్రి, ఏంటి నా పరిస్థితి? ప్రభు అంటాడు, అక్కడ నువ్వు అన్నీ అనుభవించావు, ఇక్కడ లాజరు అన్నీ అనుభవిస్తా. ఏది కోరుకుంటా శ్రమలో ధైర్యంగా ఉండి ధైర్యవంతుడైన బలవంతుడైన నిత్యుడగు తండ్రి సమాధానకర్తయగు ప్రభువుని హృదయంలో కలిగి నా శ్రమలో నీవు నాకు తోడుగా ఉంటావు, అయినా నేను ముందుకు వెళ్తాను నిన్ను అంటే ప్రభు నీకు తోడుగా ఉంటాడు. నీ శ్రమ నుంచి విడిపించ. నువ్వు ఎక్కడ ఉండి వింటున్నావో తెలియదు, ఏ శ్రమలో ఉండి నువ్వు వింటున్నావో తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు పరాక్రమశాలి, ఆయన సైన్యములకు అధిపతి యొక్క దేవుడు. ఆయన అంటా ఉన్నాడు, నీ శ్రమలో నేను నీకు తోడుగా ఉంటానంటా ఉన్నాడు. ఆశిస్తున్నావా ఈ ప్రభు నీకు తోడుగా ఉండాలని? నేను మా ఆయన ఆయన మ్రొక్కుకోండి అని నేను చెప్పటం లేదు, కానీ ఆయన మార్గం చూపిస్తున్నాడు. ఆ మార్గంలోనికి రండి. నేను ప్రకటిస్తున్న ఈ మహాగణుడైన ప్రభువునందు విశ్వాసం ఉంచితే ఎట్టి శ్రమనైనా ఎట్టి బాధనైనా ఆ బాధ నుంచి ఆయన నిన్ను విడిపించగలిగిన శక్తి. నమ్ముతున్నావా? నమ్మితే ఎందుకు కలిసి నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, శ్రమలందరికీ వస్తాయి, ప్రవక్తలకు వచ్చాయి, భక్తులకు వచ్చాయి, రాజులకు వచ్చాయి. కానీ మీ యందు విశ్వాసం ఉంచిన వారు ధైర్యంగా ముందుకు వెళ్ళారు, విజయవంతులయ్యారు. ఇద్దరం సూటిగా మాతో మాట్లాడారు. ఎందరైతే శ్రమలు, వివిధ రకములైన శ్రమలు కలిగి వాక్యాన్ని విని ధైర్యం ఇచ్చే దేవుడు నాకు కావాలని మిమ్మల్ని అడుగుతున్నారు, వారి హృదయాల్లో మీ కార్యాలను జరిగించమని, వారి శ్రమల నుంచి ఏ శ్రమ అయినా కానీ విడుదల దయచేయమని ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఏమైనా మీకు ప్రశ్నలు ఉంటే, ప్రార్థన అంశాలుంటే ఆ ఫోన్ నంబర్స్కు ఫోన్ చేయండి, మీతో మేము తప్పకుండా సంప్రదిస్తాము. ఆమేన్.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు.